హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు చాలా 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 మంచి వీడియో అనమాట, ఎవ్వరూ మిస్ అవ్వకండి. అసలు మన పూర్వకాలంలో జీవనశైలి ఎలా ఉండేది, ఆచారాలు, సంప్రదాయాలు, పద్ధతులు, ఏదైనా కూడా అసలు గడిచిపోయిన ప్రతి కాలం బంగారమే అని చెప్తాను నేనైతే. ఎందుకు చెప్తున్నాను అనేది కూడా మీరు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది అనమాట. ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందన్నమాట. మనం ఇలాంటి ఇలాంటి జీవన శైలి ఇప్పుడు ఎందుకు మిస్ అయ్యాం, ఎందుకు చేయలేకపోతున్నాం, ఎలా పరుగులు తీస్తున్నాం, దేనికోసం పరుగెడుతున్నాం, అసలు ఎక్కడ ఆగుతుంది ఈ పరుగు, ఎక్కడ వరకు వెళ్ళి ఆగుతుంది అనే దాని గురించి అన్నమాట. గడిచిపోయిన కాలం ఉంది చూసారా, అదైతే గోల్డెన్ టైం అంటాను నేనైతే. మీరేమంటారనేది కామెంట్లో మెన్షన్ చేయండి. అసలు మన జీవన శైలి పూర్వకాలంలో మన వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, అంత బాగా ఆరోగ్యంగా కానీ సంతోషంగా కానీ ఎలా ఉండగలిగారు. ఇప్పుడు పక్క పక్కన ఉన్నా కూడా మాట్లాడుకోవడానికి కూడా టైం సరిపోవట్లేదు ఎవరికి కూడా, ఎవరింట్లో కూడా. ఎందుకు అంటే ఎవరికి వారే వాళ్ళ సెల్ ఫోన్ ఉంటుంది కదా, దాంతో పక్కన వాళ్ళతో మాట్లాడటానికి టైం సరిపోవట్లేదు. అలాంటప్పుడు ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడటానికి టైం ఉంటుంది? టైం ఉండట్లేదు. అలా ప్రతి ఒక్కరూ చాలా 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 పర్సనల్ లైఫ్ని చాలామంది అసలు మిస్ అవుతున్నారు. ఇంతకుముందు ఎంత బాగా సంతోషంగా ఉండగలిగిన వాళ్ళమి ఇప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నాం? అది కూడా కాకుండా మనకి చాలా రకాల ప్రాబ్లమ్స్ కూడా హెల్త్కి సంబంధించి ఆరోగ్యపరంగా కానీ లేదా మానసికంగా కానీ చాలామంది మిస్ అవుతూ ఉన్నారు. చాలా హెల్త్ ఇష్యూస్తో, అలాగే మానసిక ఒత్తిళ్లతో అలా టెన్షన్ ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ఇలా మనం రోగాల్ని కొని తెచ్చుకుంటున్నాం. అలాంటివన్నీ ఎలా వదులుకోగలిగాం అని మనమైతే చాలా బాధపడాల్సిన టైం అనమాట ఈ వీడియో అయితే. మీరు చూడండి, చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్లో మెన్షన్ చేయడం అసలు మర్చిపోవద్దు. తప్పకుండా ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు చూడండి.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మా అన్న పిలుపులో నా అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములో నా అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు, భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు. మనుషులమై మన భాషకు ముసుగును తగిలిస్తున్నాము. ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు, పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడినారు. ఆంధ్రులమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అది భాషాచారాలను మింగేయొద్దు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, ఉగ్గు పాల భాష పలికేందుకు సిగ్గుపడకురా, వెనక్కి తగ్గమాకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. మమ్మీ డాడీ అన్న మాట మరుద్దామురా, అమ్మా నాన్న అంటూ నేటి నుండి పిలుద్దామురా, ప్రతిజ్ఞ పూనుదామురా.
చూశారు కదా, ఎలా అనిపించింది? ఏం మిస్ అయ్యామో అర్థమైంది అనుకుంటున్నాను నేను మీ అందరికీ కూడా. నేనైతే ఏం మిస్ అయ్యాను అని చాలా బాధపడ్డాను. ఈ వీడియోలో వీరందరూ కూడా జీవకళ ఉట్టిపడేలాగా అసలు నిష్కల్మషమైన మనుషులు మనసు, ఇలాంటివి ఇప్పట్లో వెతికినా కూడా దొరకవు, ఎక్కడ దొరకవు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపించింది నాకైతే. మీకేమనిపించింది? కొంతలో కొంతైనా మనం అలా ఉండగలిగితే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ, మిషనరీస్ వీటి వెంట పరుగులు తీయడమే సరిపోతుంది అందరికీ కూడా. అన్ని పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఎవరిని అనుకోవడానికి కూడా ఏం లేదు. పరిస్థితులు అలా ఉన్నాయి, సమాజం అలా ఉంది, ప్రతిదీ కూడా ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉండడం వలన ఇలా ఉండాల్సి వస్తుంది. కానీ కొంతలో కొంతైనా మనం ఫ్యామిలీస్తో స్పెండ్ చేయడం కానీ, ఫ్రెండ్స్తో కలిసి ఉండడం కానీ, చుట్టాలతో కలిసి ఉండడం కానీ ఉంటే ఎంత బాగుంటుందో కదా. అసలు ఈ వీడియోలో చిన్న ఏజ్ నుంచి ముసలి వాళ్ళ వరకు ఎంత బాగున్నారో కదా. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా వెళుతూ వెళుతూ కామెంట్ అవ్వండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం.